Like and subscribe.
బంతి గేమ్ ఆడుతున్నాం.
మా మమ్మీ వాళ్ళు పైసలు ఇవ్వలేదు,
మా మమ్మీ వాళ్ళు పైసలు ఇవ్వలేదు,
అందుకోసం మేమే తయారు చేసుకున్నాం.
అందుకోసం
ఎలా పిచ్చి బంతి ఆడుతున్నాం, గేమ్కి వెళ్ళిపోదాం. ఇంకా స్టార్ట్.
స్టార్ట్.
సెలవులు ఇంతే అంటారు. ఇంకా గేమ్కి వెళ్ళిపోదాం. ఇట్లా
నాకు ఇట్లా
ఇట్లా కూడా అనొచ్చు.
Hi friends,
Hi friends, how are you?
ఆడుర్రి ఇక Game ఆడుర్రి, తిరుగుతురేంది.
చేస్తున్నా. ఏ స్టార్ట్ చెప్తున్నా చూడండి. బాల్ ప్యాకేజ్ లోపు ఆ ఉరకాలి. మీరు ఉరికినాక స్టాప్ అంటగా ఉరికితే మీరు ఎక్కడ ఆగుతారో స్టాప్ అన్న లోపు ఆగాలి. ఆగినాక మళ్ళీ ఎవరి దగ్గర ఉంటారో వాళ్ళు వాళ్ళని రక్షిత్ అంట. మళ్ళీ వాళ్ళందరికీ రక్షిత్ అన్నాక వాళ్ళందరూ లేవాలి. రక్షిత్ గారు ఒక్కడే ఉంటాడు. ఆడ. చేస్తున్నా పైకి పేరు చెప్తా పైకి బాల్ వాళ్ళు వచ్చి బాల్ బాల్ పట్టుకోవాలి.
నువ్వు ఫస్ట్ రక్షిత అంటావు.
పైకి ఎత్తా, మీరు వచ్చి బాల్ పట్టుకోవాలి. ఎవరి పేరు చెప్తానో పైకి ఎత్తా, బాల్ వచ్చి పట్టుకోవాలి. సరేనా? చైత్ర
పట్టుకుందిరా.
ఏ మళ్ళీ వేయాలే, మళ్ళీ వేయాలి. బాల్ పట్టుకోరు, బాల్ పట్టుకోపోతేనే ఆమె
బాయ్ పట్టుకోద్దా
ఫస్ట్ పట్టుకో.
కాదు, ఇంతాక వేరే తిరిగి ఆడుతీ కదా ఉరికిరుగాళ్ళు.
ఇది ఇంకా మళ్ళీ కొత్తది సెల్లులో చూసినప్పుడు
నీ సెల్లులో గేమ్ ఏదిరా నీకు నచ్చే? అది పిచ్చి బంతి ఆడుర్రి.
పిచ్చిపోయిందా? సరేనే.
అక్క? ఇప్పుడు అలా నెక్స్ట్ రాత.
డస్ట్ ఆటనా? ఇప్పుడు ఎండ వస్తుంది.
ఐదు ఐదుకు
ఉమ్, అప్పుడైతే చల్లబడుతుంది.
పేరు చెప్తున్నా. చైత్ర ఉరకరా.
ఏదిరా బంతి?
ఏ సమ్మ నా దగ్గర వచ్చి కొట్టేది బాల్ ఎక్కడ పడ్డదో అక్కడనే ఉండాలి. పో. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు పేరు చెప్తావు? ఎవరు లేరుగా.
రక్షిత్, రక్షిత్
రక్షిత్ అంటే అందరు రారా. రక్షిత్ నువ్వు అక్కడే ఉండిపోరా. ఎక్కడ నువ్వు? అని కొట్టాలి ఇప్పుడు నువ్వు ఆడ. అని కొడతానే, లేకపోతే లేదు.
మళ్ళీ నువ్వే
కొట్టు అని కొట్టు.
కొట్టాను.
మళ్ళీ ఎందుకు చెప్పిన పేరు?
లక్కీ
మరి పోర్రా మీరు.
పోర్రా పోర్రా సెను. ఏ నువ్వు ఆడిన వయసు ఉంది లేవు నువ్వు
ఈయనే ఉన్నా కదా అక్కడ నేను. సరే కొట్టు కొట్టు.
ఆడాడుందక్క. ఆయన
నేను ఈయనే ఉన్నా, కొట్టు.
జరగొద్దు.
ఎవరు జరుగుతారు బాగా. అవుట్ చేతి అవుట్.
ఇప్పుడు నేనే నేను
పైకి వేస్తున్నా.
పిచ్చి బంతి ఆడదాం బట్టి ఊరుకరి ఇక మీరు ఊరుకరి. వన్ ఊరుకరి.
ఆ, ఆ.
ఏ నువ్వు
One two three go. Stop.
ఎవర్రా?
చైత్ర మంచిగా ఉండు నువ్వు. తిరుగుండు, ఇటు తిరుగుండు, ఇటు తిరుగుండమ్మా. మీరందరూ
అందరా?
అందరు కూడా ఉండదు.
ఆ, సరే. ఎవరికి తలగలే.
ఎవరు ఈ బాలు
నువ్వుకంటే ఈయన వేస్తుండు.
పిచ్చి బంతి ఇట్లా కొట్టాడు. ఇప్పుడు కొట్టుడు. ఎవరో దొరుకుతుందో వాళ్ళే. ఇప్పుడు వన్ టూ త్రీ అంటే ఊరుకరే.
ఏయ్ తనిష్ గానికి తగిలిందిరా, తనిష్ గానికి తగిలింది. ఏ తనిష్ నీకు తగిలిందిరా.
అట్లా కాదు ఈ ఆట,
తాకింది.
అట్లా కాదు. ఇప్పుడు నేను బాల్ వేస్తాగా, ఎవరికి తాకుతుందో మళ్ళీ ఆ బాల్ వాళ్ళ దగ్గర పడితే మళ్ళీ వేరే వాళ్ళకి కొడితే వాళ్ళ దగ్గర పడ్డది అనుకో మళ్ళీ వాళ్ళు కొట్టాలి.
మరి వీడు కొట్టట్లేడుగా, ఉరుకుతుండు.
సరే ఇప్పుడు కొడుతున్నా మళ్ళా.
ఇప్పుడు నేను
One two three ready steady go.
ఏయ్ చైత్ర, ఏం కాదు, నేను కూడా కొడతా. ఏ నువ్వు కొట్టురా, కొట్టురా షన్ను కొట్టు. ఈడొక బిత్తిరాడు అయ్యా. చైత్ర కొట్టు, చైత్ర కొట్టు. ఏ ఏ కొట్టురా నువ్వు, తనిష్ కొట్టురా, తనిష్ కన్నా లక్కి కన్నా కొట్టు. ఏయ్ కొట్టురా, బాగా ఇసిరాయిరా, నువ్వు కొట్టురా. ఏయ్ కొట్టు కొట్టు చైత్ర, వాడిని వెనకాల ఉంది. నువ్వు నన్నే కొడుతుందిరా ఇవ, నీ వీడియో తీసుంటే. కొట్టురా షన్ను, కొట్టు. నెక్స్ట్ రక్షిత్ కొట్టు. షర్ట్ బాల్ పడిపోయిందమ్మా.
Cover దేపరు కవర్ దేపరు ఆపు ఆపు.
అది ఇంకా కావాలి.
చీ, అరే ఒక బాల్ అయినా కొనుక్కొచ్చుకుందాం రా.
ఉంది బాల్ ఇంట్లో.
తేపా బాల్ తేపోరి కాదు వేద్దు. పైసలు అందరం కూడేసుకుని ఒక బాల్ కొనుక్కుందాం బట్టురా.
మా మమ్మీ మా కావాలి
మీ మమ్మీ ఏదా?
నా కాడ ఉండే కానీ నానే కొనుక్కున్నాం. నాకు ఫైవ్ రూపీస్. నేను నిన్ను నాకు ఫైవ్ రూపీస్ ఉన్నాయి.
అరే ఇంత చాక్లెట్లు కొనుక్కునే వాళ్ళు బాల్ కొనుక్కుంటే అయిపోగా. నువ్వేంది ఆడగుస్తున్నావు? అలిగినవా?
దాదా ఆడిపించుకుంటారు రా నిన్ను కూడా వాళ్ళు.
ఆడిపించుకుంటాను.
అలిగి కూర్చున్నావు.
మా ఇంటి నేను చూడట్లేను.
వారికి వారి
దాన్ని కూడా ఉడకాలా? అక్క కొట్టాలి. ఈమని కొత్తగా మా దాంట్లో జాయిన్ అయింది.
ఆ ఉప్పు కప్పు మనకి.
అవును, షెపర్డ్ బాల్.
దెబ్బ
అమ్మో,
తాగ.
ఒరే నిమ్మలం కొట్టు, తలగదే దెబ్బ. ప్లాస్టిక్
ఎవరైనా తిరిగి ఉండరా కొడతా.
ప్లాస్టిక్ బాల్ అయితే ఏం కాదు కానీ
తను తిరిగి ఉండరు ఒకసారి నువ్వు చూడు.
మా ఇంట్లో ఫుల్ ఉన్నాయి ప్లాస్టిక్ బాల్.
చెప్పు మనకు వనితకి ఏమంటున్నాను
ఆడిపించుకుంటారులే నిన్ను.
నేను అట్నే చూస్తున్నా అక్కడ కూర్చొని. వాళ్ళు ఆడిపించుకోవాలి. ఇంతాక నేను ఇట్లా నవ్వుకుంటూ చూసినా, ఇక్కడ నేను ఒక్కనే కూర్చొని అలిగిన ఇట్లా పెట్టుకుంటా, చేతులు ఇట్లా పెట్టుకుంటా అంతే.
చూడు వాడు చూడక వాడు బాల్ లేగా బయట బాలు నీకేనికి రాదు. మా బాలు మళ్ళా ఏయ్
అరే దొరికిన దొరికిన కొట్టనే కొడుతూనే ఉండాలి ఒక్కొక్కరిని.
ఎవడు ఎవరు
ఉరుకుర్రా, ఏయ్ పట్టుకో, ఎవర్రా పట్టుకో, కొట్టు తనిష్ కొట్టురా కొట్టురా. వెనకాల అంతమంది రాళ్ళని కొట్టురా, అదిరా లక్కీగానే కొట్టాలా. కొట్టు షన్ను షన్ను చైత్ర పట్టుకో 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 పట్టుకో. నన్నే అని కొట్టాలని లేదు, ఎవరినైనా కొట్టొచ్చు. కొట్టు షన్, ఎవరు ఉరకట్లేరు అయ్యా. కొట్టు అని రక్షణ కొట్టు, రక్షణ కొట్టు కొట్టు. ఏయ్ ఏయ్ షన్కేయ్ ఏయ్ రైట్. ఏయ్
ఏంది నాకు ఎవరు దొరికితే బాల్ వాళ్ళే కొట్టారు. ఉరకరి ఉరకరే
పోరా ఇంట్లో పెట్టేస్తావు బాలు, ఆడుకోవడానికి గారు బాలు.
తీసుకో
షర్ట్ గేమ్ ఓవర్ ఇక, బాల్ వాడు తీసుకోపోయిండి ఇక. అరే మన అందరం కలిసి ఒక బలూన్ కొను బాల్ కొనుక్కుందాం లేర్రా.
మంచిగా ఆడే టైం వల్ల.
ఐస్ క్రీమా? పైసలు లేవు ఐస్ క్రీమ్కి. అమ్మమ్మ వచ్చినాక కొనుక్కుందాం.
వద్దు.